அடுத்தபடியாக அரபியில் எண்ணிக்கை அரபியில் எண்ணிக்கை எப்படி சொல்வது என்பதை ஷாகுல் ஹமீத் அவர்கள் சொல்லுவார்கள் வாங்க ஷாகுல் ஷாகுல் போய் விடியாங்க பாபா ஃபக்ருதீனுடைய புள்ள ஷாகுல் ஹமீத் அஸ்ஸலாமு அலைக்கும் வ ரஹ்மத்துல்லாஹி ఏదంటే సరస్వతున్ మూడే అబతున్ నాలే కంసతున్ ఐందే సిద్ధతున్ ఆరే సభతున్ ఏడే సమతున్ ఎట్టి తిరుసతున్ ఒంబోదే అశతు పత్తే అలాగే అసలపతి నుండి ఇస్తా అసలపతి సరస్వతూని అల్పత అసలపతి నాలే అంశత అసలపతి అయింది సిద్ధత అసలపతి ఆరే సభత అసలపతి నేలే సమత సభతి నెత్తే